నమస్కారం. గుత్తి ప్రజలకు మరియు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు అనగా 11వ తారీఖు మే నెల 2020 సంవత్సరం బిగ్ టీవీ వారు మరియు RED PLUS సంస్థ వ్యవస్థాపకుడు షక్షావలి వారి మరియు అర్జున్ దంత వైద్యశాల ఆధ్వర్యంలో ఒక మంచి మంచి వాతావరణంలో దంత వైద్య శిబిరం జరిగినది. అలాగే న్యూస్ ఛానల్ అంటే ఒక వార్తలు ఒకటే కాదు, సమాజ సేవ కూడా ముఖ్యమని చెప్పేసి బిగ్ టీవీ వారు ఇటువంటి వైద్య శిబిరాలని మన రాష్ట్రంలోను తెలుగు రాష్ట్రాల్లో వివిధ ప్రాంతాల్లో ప్రోత్సహిస్తున్నారు. ఇలాగే ఎన్నో మంచి కార్యక్రమాలు బిగ్ టీవీ వారు భవిష్యత్తులో కూడా చేస్తారని చెప్పి మా వంతు సహాయ సహకారాలు మేము అందిస్తామని చెప్పేసి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి బిగ్ టీవీ మరియు రెడ్ ప్లస్ వ్యవస్థాపకుడు సయ్యద్ షక్షావలికి మరియు గుత్తి ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు గుత్తి పట్టణంలో అర్జున్ దంత వైద్యశాల డాక్టర్ కిషోర్ గారి సహకారంతో ఈరోజు మెగా దంత వైద్య శిబిరం నిర్వహించాము. ఈ శిబిరంలో చాలామంది వృద్ధులు మరియు పిల్లలు చాలామంది పాల్గొన్నారు. ఉచితంగా మన కిషోర్ డాక్టర్ గారు కూడా వాళ్ళకు ఉచితంగా వైద్యం అందించారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. దాంతోపాటు బిగ్ టీవీ వారు ఈ చేపట్టిన రెండు తెలుగు రాష్ట్రాల్లో చేపట్టిన మెగా వైద్య శిబిరాలకు వాళ్ళకు మంచి స్పందన వచ్చింది. చాలా వరకు చాలా న్యూస్ ఛానల్ ఎలా ఉంటాయంటే మాకేమొస్తుంది, మేమేస్తాం, మీకు టెలికాస్ట్ చేసి ఏమొస్తుంది అనేది ఆలోచన చేస్తుంటారు. కానీ ప్రజలు ఏమవుతున్నారు, ప్రజల కోసం ఏ ఛానల్ కూడా ఆలోచించడం లేదు. బిగ్ టీవీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇలాంటి శిబిరాలు నాకు తెలిసి నేను నాకు ఊహ వచ్చినప్పటి నుంచి మొదటగా వింటున్నాను. చాలా వరకు చాలా ఛానల్స్ ఎంతసేపు ఉన్నా స్క్రోలింగ్ ఏమిస్తారు, యాడ్స్ ఏమిస్తారు, మాకేమొస్తుంది అనేది ఆలోచన చేస్తున్నారు. కానీ బిగ్ టీవీ వారు ముఖ్యంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో చేపట్టిన ఈ వైద్య శిబిరాలకు మంచి విశిష్ట స్పందన వచ్చింది. బిగ్ టీవీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు అర్జున్ దంత వైద్యశాల RED PLUS వ్యవస్థాపకులు శిక్షావళి ఆధ్వర్యంలో, అలాగే బిగ్ టీవీ, ముఖ్యంగా బిగ్ టీవీ వారి ఆధ్వర్యంలో ఈ మెగా క్యాంప్ జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. బిగ్ టీవీ వాళ్ళు సమాజ సేవకు చాలా ప్రాముఖ్యత ఇస్తూ అన్ని ఛానల్స్ ఎలాగంటే వాళ్ళ న్యూస్ ఒకటి చూస్తూ రాజకీయాలు చూస్తూ అవి చేస్తుంటారు. కానీ సమాజ సేవ గురించి ఏ టీవీ కూడా ఏ ఛానల్ కూడా ఎలాంటి కార్యక్రమాలు చేపట్టలేదు. అటువంటిది బిగ్ టీవీ వారు చాలా మంచి సహృదయంతో మంచి కార్యక్రమాలతో ప్రజాసేవ చేస్తూ రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా ముందుకు పోతున్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని, 10 మందికి ఎంతో మందికి ఉపయోగపడాలని బిగ్ టీవీ వారికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు అర్జున్ దంత వైద్యశాలకి, RED PLUS వ్యవస్థాపకులు సయ్యద్ శిక్షావళికి, ముఖ్యంగా గుత్తి ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దంత వైద్యశాలలో క్యాంపు పెట్టిన బిగ్ టీవీ వాళ్ళకి మరియు RED PLUS సంస్థ మా టీం వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. అర్జున్ డెంటల్ క్లినిక్ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ బిగ్ టీవీ ఆధ్వర్యంలో ఇలాంటి సేవలు చాలా చేయాలని మేము ఇంకా కోరుకుంటున్నాము.